Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను టచ్ చేస్తే నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్గా వస్తూ ఉంటాయి. విషయంలోకి వెళ్తే ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము భారతీయులకు మాత్రమే సొంతమైనటువంటి వేద గణితం గురించి తెలియజేయాలనుకుంటున్నాను. ఈ భూమి మీద ఉన్న అన్ని దేశాలలోకెల్లా ఒక ప్రత్యేకమైన దేశం భారతదేశము. ఆ భారతదేశానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. ఆ శక్తియే వేదాలు. వేదాలలో ఉన్నటువంటి అన్ని విషయాలు భారతీయులకు మాత్రమే తెలుసు. అందులో ఒక భాగమే వేద గణితము. వేదంలో చెప్పినటువంటి విధంగా గణితాన్ని భారతీయులు పాటించారు. ఆ వేద గణితం గురించి ఈరోజు మా కులగురువు అయిన వీరబ్రహ్మం గారు, కాలజ్ఞానం రాసిన వీరబ్రహ్మం గారు వివరించారు. వేద గణితం అనేది ఏ విధంగా ఉంటుంది, మనము గణితాన్ని ఏ విధంగా ఉపయోగించే వాళ్ళము, ఒకట్లు, వందలు, పదులు, వేలు, పదివేలు, లక్ష, 10 లక్షలు. 10 లక్షలను ఈ రోజులలో ఇంగ్లీష్లో మిలియన్ అంటున్నాము. కానీ 10 లక్షలను ఆ రోజులలో నియుతము అని, అలాగే కోటిని 10 కోట్లు, 10 కోట్లను అద్భుతము, వృంతము, కర్వము, నికర్మము, శంఖము, పద్మము, సాగరము, అత్యంతము, అలాగే ఇంకా ఎక్కువ సంఖ్యలో కూడా భారతీయులు వేదాలలో ఈ గణితానికి ఒక్కొక్క సంఖ్యకు ఒక్కొక్క పదాన్ని నిర్ణయించడం జరిగింది. అలాగే మన భారతదేశంలో బ్రహ్మదేవుడు సృష్టిని ఏ విధంగా ప్రారంభించాడన్న విషయాన్ని కూడా వేదాలలో వివరించడం జరిగింది. సృష్టిని అలాగే వేదాలలో వివరించిన విధంగా ప్రప్రథముగా లిపి అనేది లేదు. లిపి అనేది లేని కారణంగా మన భారతదేశంలో మునులు, ఋషులు, మహర్షులు కేవలం మౌఖికముగా మాట ద్వారానే వారి గురువులు, గురువుల నుండి శిష్యుల ద్వారా తరతరాలుగా వారి జ్ఞానం అనేది ముందుకు కొనసాగుతూ ఉండేది. ఈ విధంగా చూపిస్తున్న విధంగా వేద గణితం అనేది మన వేదాలలో వివరించడం జరిగింది. ఆ వేద గణితాన్ని మన భారతీయులు పాటించేవారు. ఒకట్ల స్థానం దగ్గర నుంచి కొన్ని కోట్ల, కోటాను కోట్ల సంఖ్య వరకు కూడా ఒక్కొక్క సంఖ్యకు ఒక్కొక్క పదాన్ని పెట్టి ఉపయోగించేవారు. ఇది కేవలం భారతీయులకు మాత్రమే సొంతమైన వేద గణితము, వేరే దేశాలకు సొంతమైంది కాదు. ఈ వేద గణితాన్ని వేదాలలో వివరించారు. మన వేదాలలో వివరించిన వేద గణితాన్ని మన పూర్వీకులు ఎంతో ఉపయోగించేవారు. కానీ మనము ఈ రోజులలో ఈ ప్రపంచీకరణ కారణంగా ఇంగ్లీషు వ్యామోహంలో పడి, ఇంగ్లీష్ భాష వ్యామోహంలో పడి మన భారతదేశంలో భారతీయులకు మాత్రమే సొంతమైన వేదాలు, వేద గణితాన్ని మనము తక్కువగా ఉపయోగిస్తున్నాము. చాలా వరకు ఉపయోగించడం లేదు. మీరు కనుక ఈ వేద గణితం గురించి తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. అలాగే చతుర్ముఖ బ్రహ్మ సృష్టిని ఏ విధంగా చేశాడన్న విషయాన్ని కూడా కాలజ్ఞాని అయిన వీరబ్రహ్మం తన జీవిత చరిత్రలో వివరించాడు.
ఈ కలియుగము మనకు 4,32,000 సంవత్సరాల కాలము ఉంటుంది. అలాగే 4 యుగాలు కలిస్తే ఒక చతుర్యుగము అని అంటారు. 4 యుగాలు అంటే కృత, త్రేత, ద్వాపర, కలియుగము. ఈ 4 యుగాలను కలిసి ఒక ఈ 4 యుగాలను కలిపి ఒక మహాయుగము అని అంటారు. ఈ 4 యుగాలు కలిపి ఒక మహాయుగం. ఇలాంటి మహాయుగాలు 1000 కలిస్తే బ్రహ్మకు ఒక పగలు, అలాగే ఒక రాత్రి కూడా. బ్రహ్మదేవుడు పగటి సమయంలో ఉదయము సమయంలో సృష్టిని ప్రారంభిస్తాడు. ఉదయము సమయం ప్రారంభం కాగానే నిద్ర లేచి సృష్టిని ప్రారంభిస్తాడు. 4 యుగాలు కలిస్తే ఒక మహాయుగము. అలాంటి మహాయుగాలు 1000 కలిస్తే బ్రహ్మదేవునికి ఒక పగలు, అంతే సమయము ఒక రాత్రి అవుతుంది. రాత్రి సమయంలో సృష్టిని అంతటిని నాశనం చేసి తన భద్రపరుస్తాడు. అలాగే మళ్ళీ ఉదయము ప్రారంభం కాగానే సృష్టి ప్రారంభిస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడు చేస్తున్నటువంటి సృష్టి విధానము గురించి మన భారతదేశంలో వేదాలలో వివరించడం జరిగింది. బ్రహ్మదేవుడు పగటి సమయంలో సృష్టి ఏ విధంగా చేస్తాడు, అలాగే రాత్రి సమయంలో సృష్టినంతటిని తనలో ఏ విధంగా లీనం చేసుకుంటాడు అన్న విషయాన్ని వేదాలలో వివరించడం జరిగింది. ఈ విషయం మన భారతీయులకు, ఋషులకు, మునులకు, మహర్షులకు చాలా బాగా తెలుసు, భారతీయులకు కూడా తెలుసు. ఇదే విధంగా మీకు సృష్టి నిర్మాణము బ్రహ్మదేవుడు ఏ విధంగా చేస్తాడన్న విషయాన్ని తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయగలరు. ఈ వీడియో ద్వారా నేను భారతీయులకు మాత్రమే సొంతమైన వేదాలు, వేదాలలో వివరించినటువంటి వేద గణితము, అలాగే బ్రహ్మదేవుడు సృష్టిని ఏ విధంగా చేస్తున్నాడన్న విషయాన్ని మా కులగురువు అయిన వీరబ్రహ్మం గారు వివరించారు. ఆ విషయాన్ని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు మొదటిసారిగా నేను చెప్పేది ఒకటే, మీ దగ్గర కులగురువు అయినటువంటి మా కులగురువు అయిన వీరబ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానము ఉంటే మీకు ఈ విషయాలు తెలుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.